Praise the Lord. నేటి వాగ్దానము: మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. యోబు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనము. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. నేను కార్యం చేయగా త్రిప్పివేయువాడెవడు అని ప్రభు అంటున్నాడు. తను నమ్మిన వారి జీవితాల్లో దేవుడు ఏదైనా మంచి కార్యము చేయాలనుకుంటే ఎవరూ ఆపలేరు. యూదులనందరినీ సంహరించవలనని శాసనం చేయబడినది. యూదులు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు తన ప్రజల పక్షంగా కార్యం చేశాడు. ఎవరైతే ఈ కార్యము చేయదలిచారో ఆ కుటుంబ సభ్యులందరినీ రాజు ఉరి తీయుటకు ఆజ్ఞాపించాడు. దేవుడు తన ప్రజల నిమిత్తము రాజ్యాలను, చట్టాలను మార్చే దేవుడు. ఏ దినమైతే యూదులు సంహరింపబడాలని తారీఖు నిర్ణయించబడిందో ఆ రోజు యూదులు తమ విరోధులందరినీ నిర్మూలం చేశారు. అంతేకాదు, యూదులకు క్షేమము, సంతోషం కలిగాయి. యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహువిస్తారములు. వాటిని వివరించి చెప్పెదననుకుంటున్నా అవి లెక్కకు మించినవి. నీకు సాటి అయిన వాడొకడునూ లేడు. ఆమెన్.